నిన్న జనసేన నాయకుల మధ్య కొంత మనస్పర్ధలు, మాటల్లో చిన్న దాన్ని ఏమంటారు, ఆల్టర్కేషన్ ఇది జరిగింది నిన్న. అయితే ఇది కేవలం మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగింది మట్టుకే. నాయకుల మధ్య కాస్త మిస్అండర్స్టాండింగ్ కొన్ని విషయాల్లో. ఈరోజు ఒక మంచి వాతావరణంలో అందరూ కూర్చొని జరిగినవన్నీ కూడా సమీక్షించుకోవటం జరిగింది. ఇక్కడ మేము చివరికి ఒక రకమైన మంచి వాతావరణంలో అందరూ కూడా కలిసి పనిచేయాలి, ప్రజలకి సరైన అభివృద్ధి ఫలాలు అందజేయాలి అనే సదుద్దేశంతో ముందుకెళ్ళాలి తప్ప పర్సనల్గా ఒకరు గొప్ప అంటే ఇంకొకరు గొప్ప అనే ఈ ఆలోచన చాలా చిన్నది. ఇలాంటి ఆలోచన మంచిది కాదు. తప్పనిసరిగా ప్రజలకు కావాల్సింది ఏంటి? ఎందుకంటే చాలా సమస్యలతో రాజోలు నియోజకవర్గం సతమతం అవుతుంది ఈరోజు. ఒక పక్క మంచినీటి సమస్య అయితే ఇంకొక రక ఈ డ్రైనేజ్ సమస్య, ఇవి కాకుండా చాలా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. ప్రజలు చూస్తున్నారు, ప్రజలు భారీ ఎత్తున మెజారిటీతో ఓటేశారు. ఇక్కడ జనసేన పార్టీ లేకపోతే మిత్రపక్షాలైన తెలుగుదేశం కానీ లేకపోతే భాజపా కానీ వీళ్ళందరూ ఈ కూటమికి భారీ ఎత్తున మెజారిటీ ఇచ్చారు. ఎందుకంటే ప్రజల్లో అంత ఎక్స్పెక్టేషన్ పెరిగింది, దాన్ని తీర్చాల్సింది, ఆ టార్గెట్లు రీచ్ అవ్వాల్సిన అవసరం మాకుంది. కాబట్టి నాయకులుగా వీరందరూ కూడా కలిసికట్టుగా ఒక టీం లాగా పనిచేయాల్సిన అవసరం. కాబట్టి ఇదే నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇట్టున్న బాలాజీ గారు కానీ లేకపోతే మన పినిశెట్టి బుజ్జి గారు కానీ అలాగే మన వెంకటపతి రాజా గారు కానీ మిగిలిన నాయకులందరూ కూడా మంచి వాతావరణంలో పనిచేయడానికి వారందరూ కూడా ముందుకు వస్తున్నారు. తప్పనిసరిగా ఇలాంటి మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫ్యూచర్లో జరగవని, తప్పనిసరిగా ప్రజలకు జవాబుదారులుగా పనిచేస్తామని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఏదైతే ఏదో జనసేనలో మనస్పర్ధలని ఈ గందరగోళంగా ప్రెస్ కానీ ఇంకొక చోట కానీ నేను చూస్తూ ఉన్నాను, ఇవన్నీ కూడా ఖచ్చితంగా కరెక్ట్ కాదు. అందరూ కూడా చక్కని వాతావరణంలో మేము పనిచేస్తామని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
ఏదైతే జరిగిందో అది ఆ విషయాలన్నీ కొంచెం మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగింది. ఇక ముందు ఇక ఇట్లాంటి విషయాలు ఏమీ జరగకుండా పార్టీలో అందరం కలిసికట్టుగా పనిచేయాలని ఒక నిర్ణయానికి వచ్చాం. మన ఎమ్మెల్యే గారి సమక్షంలో అన్ని విషయాలు మనసు విప్పి మాట్లాడుకోవడం జరిగింది. ఇక ముందు ముందు ఇట్లాంటివి మా నుంచి కానీ బాలాజీ గారి సైడ్ నుంచి కానీ ఎట్లాంటివి జరగవు అని హామీ ఇస్తూ, ఇంకా మేము ఇక్కడి నుంచి రాజోలు నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెడతాము దేవర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో అని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నాం. Thank you.
నిన్న అనుకోకుండా మాలో మాకు చిన్న మనస్పర్ధల వల్ల జరిగిన విషయాన్ని మేము అందరూ బాధపడుతున్నాం. దేవరప్రసాద్ గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఆ విషయాన్ని పరిష్కరించారు. మేము రాజోలు యొక్క అభివృద్ధి కోసం దేవరప్రసాద్ గారు ఎంతో ఆయన కూడా తహతహలాడుతున్నారు. ఎన్నో అభివృద్ధి పనులు ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద అభివృద్ధి ఎలా చేయాలన్న విషయాల మీద ఆయన చాలా కృషి చేస్తున్నారు. వారికి వెన్నుదన్నుగా ఉండి మేమందరం కూడా వెంకటపతి రాజా గారు, మేము, పించిటి బుజ్జి గారు, పెద్దబాబు గారు, మా పెద్దలు పెద్దప్పులు గారు అందరం కలిసి మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను.
ఏదైతే జనసేనలో రెండు వర్గాలు కొట్టుకున్నాయని మీడియా చూపెడుతుందో అది చిన్న మాట తేడా రావడం వల్ల ఒకరికొకరికి మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇది జరిగింది. దీన్ని మా ఎమ్మెల్యే గారి సమక్షంలో, మా పెద్దలు పెద్దప్పలు గారు, పెద్దగాపు గారు సమక్షంలో దీన్ని క్లియర్గా ఏ విధమైనది లేకుండా భవిష్యత్తులో ఏదున్నా కూడా పార్టీ పరంగా వెళ్తాం తప్ప వ్యక్తిగతంగా ఎవరూ కూడా ఏది కూడా తీసుకోమని, మరొకసారి ఎమ్మెల్యే గారికి అభివృద్ధి కోసమే ఈయనతోటి గొడవ పెట్టుకుంటాం తప్ప మామూలుగా అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన గొడవలు రావని చెప్పి సభాముఖంగా.